మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. దేవాది దేవుడికి మరొకసారి స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న తన పరిశుద్ధ వాక్యము రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయంలో నుంచి దేవుడు 5వ వచనము ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు అని దేవుడు తన వాక్కు ద్వారా సెలవిస్తున్నాడు. ఇంతకు ఇక్కడ ఎవరు కన్నీళ్లు కార్చారు, ఏ విషయంగా కన్నీళ్లు కార్చారు, కన్నీళ్లు కార్చిన వ్యక్తికి దేవుడిచ్చే జవాబు ఏంటిది, సొల్యూషన్ ఏంటిది అని అన్నది చదవబడిన వాక్యము ద్వారా మనకందరికీ తెలిసిన విషయమేనండి. చర్చెస్కి వెళ్తూ దైవజనుల ద్వారా వాక్యం వింటూ బైబిల్ చదువుతున్న వాళ్ళందరికీ కూడా ఈ వాక్యం అందరికీ అర్థమై ఉంటుంది ఇప్పుడు చదవబడిన వాక్యం. కాబట్టి దేవుడు సెలవిస్తున్న మాట ముందు వచనాల్లో ఉంటుంది. ఆ దినములలో హిజ్కియా రాజు ఒక మరణకరమైనటువంటి రోగం అతనికి కలుగగా ఆ టైంలో ఆయన మరణమైపోతాడని చెప్పి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు అతనికి నా మాటగా అతనికి వెళ్ళి సెలవిచ్చి రమ్మని చెప్పి అతని దగ్గరికి వచ్చినప్పుడు, ఆ మాట చెప్పి రమ్మని చెప్పి వచ్చినప్పుడు, నీవు ఇంకా ఎక్కువ రోజులు బ్రతకవు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని ఈ యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో మాట్లాడతాడండి. మాట్లాడినప్పుడు వెంటనే ఆయన చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతున్నంతలోనే ఇతను ఏం చేస్తాడు, తనున్న మరణ పడక మీద నుంచే వెంటనే గోడ వైపునకు తిరిగి అక్కడ మొరపెట్టి కన్నీళ్లతో దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాడు. ఏమని? నా ప్రభ, నేను నీ పాద సన్నిధి యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థించెను. ఏమంటున్నాడు ఆయన? నువ్వు మరణం అయిపోతావయ్యా ఇంకా కొంతకాలంలో, కాబట్టి నువ్వు చేయాల్సినవన్నీ నువ్వు చేసేసుకొని నీ పనంతా కంప్లీట్ చేసేసుకొని దేవుడు తన ప్రవక్త ద్వారా ఈయనకు వచ్చే మరణాన్ని ముందుగానే హెచ్చరికగా చెప్పి పంపిస్తాడు. పంపించినప్పుడు వెంటనే ఈయన ఒక్క సెకండ్ కూడా లేట్ చేయలేదండి. అంటే దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది, మనకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలో దేవుడు ఏదైనా ప్రవక్తల ద్వారా కానీ, వాక్యము ద్వారా కానీ, దర్శనాల ద్వారా కానీ ఆ దేవుడు మనల్ని హెచ్చరించినప్పుడు వెంటనే మనం దేవుని వైపుకు తిరగాలండి. మనం ఇట్లా లేట్ చేసి మనం దానికి ఆ తర్వాత చూసుకుందాంలే, నా దేవుడు నాకేం కలగజేయడన్న ఒక గుడ్డి ఆలోచనతో ఉండిపోతే ఆ సమస్యను జయించకుండానే దానిలో ఆశీర్వాదం చూడకుండానే అర్ధాంతరంగా వెళ్ళిపోతాం. అందుకే వెంటనే ఇక్కడ హిజ్కియా ఏం నేర్పిస్తున్నాడు, ఎప్పుడైతే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తన మాట సెలవిచ్చాడో వెంటనే అతను గోడ వైపునకు తిరిగిపోయి, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితినో కృపతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా అని ఆయన హిజ్కియా కన్నీళ్లు విడుచుచు దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ సమస్యలో నువ్వు ఉండి కొట్టుకుమిట్టాడుతూ దేవుడి సన్నిధిలో సహాయం కొరకు కన్నీళ్లతో మొరపెడుతున్నావేమో, ఈరోజు హిజ్కియాతో మాట్లాడిన ఆ దేవుడే మారని మార్పులేని దేవుడు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు అదే కన్నీటి ప్రార్థనకు వెంటనే దేవుడు జవాబిస్తున్నాడు. దేవుడు హిజ్కియాతో మాట్లాడుతాను అంటున్నాడు, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవుడు సెలవిస్తున్న మాట, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని అని అంటున్నాడు. అంటే నీ హృదయములో ఉన్న వేదన, ఆ బాధ అంతా నీ కన్నీళ్ల రూపకంగా ఎవరి ముందుకు వస్తుంది? పరలోక తండ్రి ముందుకు వచ్చినప్పుడు ఆయన కన్నీళ్లు చూడకుండా మానుకుంటాడా? ఆయన గుడ్డోడు కాదు కదండి. ఆయన కళ్ళు కనిపించవని అనడానికి నోరుండి మాట్లాడలేని దేవుడు కాదు కదండి. ఆయన మాట్లాడే దేవుడే కదా. నిన్ను చూస్తున్న దేవుడు నువ్వు కన్నీళ్లను చూస్తున్నాడు కదా. సో ఆ కన్నీళ్లను చూస్తూ ఆయన చెప్తున్న మాట, నేను నీ కన్నీళ్లను విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. సహోదరుడా, ఎన్ని సంవత్సరాల నుంచి మొరపెడుతున్నావో నీతోనే జవాబిస్తున్నాడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి. బ్రదర్, ఈరోజు ఏ సమస్యలో ఉండి మీరు మొరపెడుతున్నారో, కన్నీళ్లతో ఎవ్వరు లేని టైంలో కూర్చొని ఆయన పాదాలు కడుగుతున్నారో, ఆ కన్నీటికి జవాబుని ఈరోజు మీరు చూడబోతున్నారు బ్రదర్. అందుకే ఆయన అంటున్నాడు, నీ కన్నీటి ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ముందు దానికి ప్రతిఫలంగా నేను నిన్ను బాగు చేసేదను అని అంటున్నాడు. ఆ తర్వాత మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదు అని దేవుడు సెలవిచ్చి 15 సంవత్సరాల ఆయుష్కాలమును దేవుడు అతనికి ఇచ్చాడండి. అదే దేవుడు తన మాట ద్వారా యెషయా ప్రవక్త దగ్గర నుంచి మాట పంపించి కొంతకాలంలో అతను చనిపోబోతున్నాడు, ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పు అని చెప్పిన దేవుడు ఆయన కన్నీళ్లు అతని దేవుడి ప్రణాళికనే మార్చేసే విధంగా అతను దేవుని దగ్గర మొరపెట్టాడు. సహోదరుడా సహోదరి, ఈరోజు నీ కన్నీళ్ల ప్రార్థన కూడా అయిపోయింది, ఇంకా ఈ సమస్యలో జవాబు చూడలేనేమోనని నువ్వు అనుకుంటున్నావేమో. నీ కన్నీళ్లను చూసిన దేవుడు అక్కడ హిజ్కియాకు 15 సంవత్సరంలో ఆయుష్కాలం ఇచ్చాడు. ఇక్కడ నీకు ఆయుష్ కాదు కదా, నీ సమస్యలో తొందరలో జవాబు ఇవ్వబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ విశ్వాసం నీకుందా? ఆ నమ్మకం నీకుందా? దాన్ని అందుకుని నా దేవుణ్ణి నేను మహిమపరిచే క్షణము హిజ్కియాకి ఇచ్చినట్టు నాకు కూడా దేవుడు ఇస్తున్నాడని నువ్వు విశ్వసిస్తే ఈ వాక్యం నీ కొరకేనని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇటు కృప తన వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి కన్నీటి ప్రార్థనకు జవాబిచ్చి ఆశీర్వాదంలో నడిపించును గాక. Amen, amen, amen.